अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మార్కెట్ చైర్మన్ కృష్ణారెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు ఇబ్రాహిం గారిని కూడా స్టేజ్.
సార్, మన మున్సిపల్ వర్కర్స్ 166 మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది, పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు sir. Sanitation, water supply, electricians వీళ్ళందరికీ ఈరోజు దుస్తులు, సబ్బులు, నూనెలు, గ్లౌజెస్, రెయిన్ కోటు, సంవత్సరానికి 2 జతలు బట్టలు ఇవ్వడం జరుగుతుంది సార్. అదే ప్రోగ్రాంలో ఈ ఇయర్ మనం 2 జతల బట్టలు, సబ్బులు ఇవ్వడానికి మీ అనుమతితో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది సార్. అదేవిధంగా మీ ఆదేశాల అనుసారము మా సిబ్బంది కూడా అందరూ కూడా ఎలాంటి సాధ్యమైనంత వరకు ఎలాంటి సమస్యలు లేకుండా కూడా అందరూ కూడా పనిచేస్తున్నారు సార్. ఇంకా ముందు ముందు కూడా మీ ఆదేశానుసారము మా కింది నుంచి పై వరకు అందరూ కూడా ఆల్ సిబ్బంది కూడా అన్ని వేళలా మన షాద్నగర్ పట్టణానికి అభివృద్ధికి మరియు శానిటేషన్, వాటర్ సప్లై, ఎలక్ట్రీషియన్ ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా ఒక గంట రెండు ఒక రోజు అటు ఇటు అవుతుంది కానీ అందరూ కూడా రెస్పాండ్ అవుతున్నారు సార్. ఎలాంటి ఇబ్బంది లేకుండా మన ప్రజలకు, పుర ప్రముఖులకు ఆదేశానుసారము ప్రజల సూచనల మేరకు కూడా మా సిబ్బంది అందరూ కూడా పనిచేస్తున్నారు సార్. ఇదంతా కూడా మీ ప్రోద్బలము, మీ సహకారంతో జరుగుతుంది సార్. ఇదంతా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. Thank you sir. ఎవరైనా ఒకరు.
గౌరవనీయులు చెన్నన్న గారు, బాబరన్న గారు, తిరుపతి రెడ్డి గారు, బస్వంప గారు, సీనన్న గారు, ఇబ్రాహిం అన్న గారు, వేదిక మీద ముందు ఉన్నటువంటి కార్మిక సోదరులకు, ఇప్పుడే కమిషనర్ గారు మన శానిటైజర్ వర్కర్ల గురించి, మున్సిపల్లో పనిచేసినటువంటి మీ సమస్యల పట్ల అనేక విషయాలు వారు చెప్పారు.
ముందుగా మనం గుర్తించుకోవాల్సింది, ఎమ్మెల్యే గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, ఈరోజు మున్సిపాలిటీ పరిశుభ్రంగా ఉంది అంటే మున్సిపాలిటీలో చెత్త చెదారం లేకుండా సుందరంగా ఈ పట్టణం ఉందని చెప్పేసి అంటే అది మీ కృషి, మీ శ్రమ, మీరు చేసినటువంటి పని వల్ల ఉంది తప్ప ఇంకో వల్ల కాదనే విషయాన్ని మేము గుర్తించినాం. ఆ రకమైనటువంటి పద్ధతిలో మన వర్కర్స్ అందరూ బాగా కష్టపడి ఈ పట్టణాన్ని సుందరీకరించే పద్ధతిలో చేసినా ఇబ్బంది లేదు. లేదు వారం రోజులు ఇతర నాయకులు ఏదన్నా పని బంద్ చేసుకున్నా ఇబ్బంది లేదు. కానీ మున్సిపాలిటీ వర్కర్స్ ఒక్కరోజు పని చేయకపోతే ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి గల్లీలన్నీ ఓ రకమైనటువంటి పద్ధతిలో దర్శనమిచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే ఒక్కరోజు పని చేయకపోతే మన పట్టణం ఏ రకంగా మారిపోతుందో అది మన చేతిలో ఉంది. కాబట్టి రోజువారీగా ఎన్ని సమస్యలున్నా, ఎన్ని పనులున్నా వ్యక్తిగత పనులను పక్కన పెట్టేసి మన వృత్తి ధ్యేయం బట్టి కూడా తప్పులేదనే విషయాన్ని మనం మీకు మనవి చేస్తా ఉన్నాం. ఎందుకు అంటే ఒక కుటుంబంలో తన పిల్లవానికి ముడ్డి కడగాలన్నా మూతి కడగాలన్నా చీదరించుకున్నటువంటి రోజులు ఈ రోజులు. కానీ పట్టణంలో ఉన్నటువంటి పెండ వచ్చినా, పీ వచ్చినా, కుక్క చచ్చినా, పంది చచ్చినా శుభ్రత పరిచి 10 మందికి మేలు చేసే శ్రామికులు ఎవరంటే మన మున్సిపాలిటీ వర్కర్స్ అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఆ గుర్తింపు ఈరోజు మన గౌరవ మనకు చాలా ముఖ్యమైనటువంటి నాయకులు, గుర్తింపు ఇచ్చే నాయకుడు ఒక ఎమ్మెల్యే గారు, మన స్థానిక ఎమ్మెల్యే పనిచేసే వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చే పద్ధతిలో ఈరోజు అందరూ ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు పని చేయకుండా ఉన్నటువంటి వాళ్ళను వాళ్ళ ముఖాలు చూసే, వాళ్ళ రంగు రూపు చూసో వాళ్ళని మెప్పు పొందడు. కానీ ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే శక్తి సామర్థ్యం ఉంటారో వారికి నిరంతరం గుర్తింపు ఇచ్చే పద్ధతిలో వారు అలాంటి ప్రోత్సాహాన్ని కూడా మనకి ఇస్తున్నందుకు మనం చాలా సగర్వంగా ఈరోజు మన అదృష్టంగా మనం భావించాలి. మన ఎమ్మెల్యే గారు, అటువంటి ఎమ్మెల్యే గారు మనం ఎన్నుకునేందుకు నేను నిజంగా వాస్తవంగా కార్మిక నాయకుడిగా, ట్రేడ్ యూనియన్ నాయకుడిగా 30 సంవత్సరాల కాలంలో చాలా మంది ఎమ్మెల్యేలను చూసిన, చాలా మంది రాజకీయ నాయకులను చూసిన. కానీ అవసరాల సందర్భంగా మాట్లాడే మాటలు వేరు, అవసరం దాటిన తర్వాత మాట్లాడే మాటలు వేరు. కానీ మన అదృష్టంగా భావించి ఈ రోజు అవసరం ఉన్నా లేకున్నా, వాళ్ళతో పని లేకున్నప్పటికీ కూడా శ్రామికులకు, కష్టజీవులకు, పనిచేసే శ్రామిక వర్గానికి ఈ రోజు ఖచ్చితంగా వారికి విలువ ఇవ్వాలి. కష్టపడే వారికి మనం విలువ ఇచ్చినప్పుడే కష్టానికి ఫలితం ఉంటుంది. ఆ రకమైనటువంటి పద్ధతిలో ప్రోత్సాహకంగా ఈరోజు మనకు దుస్తులు కానీ తర్వాత సబ్బులు కానీ మేడం కూడా వారు ఒక మహిళ ఉండి కూడా మనకందరికీ ఉత్సాహపరిచే పద్ధతిలో ఈరోజు షాద్నగర్ పట్టణానికే సుందరీకరించే పద్ధతిలో షాద్నగర్ పట్టణానికే ఈరోజు మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ మనమందరం మన ఎమ్మెల్యే గారి సహకారంతో మనం ముందుకు పోతే త్వరలోనే సంవత్సరం 2 సంవత్సరాల కాలంలోనే షాద్నగర్ పట్టణం ఓ మోడల్గా ఉంటుంది. షాద్నగర్ ప్రాంతం గల్లీలో చెత్త చెదారం లేకుండా చేయగలుగుతున్నారు. షాద్నగర్ పట్టణంలో ఇలాంటి పని జరుగుతుందని చెప్పేసి అని పక్కన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ గురించి నేర్చుకోవాలి, చెప్పుకోవాలి. చెప్పుకునే విధంగా మీరందరూ కష్టపడతారని, ఆ ప్రయత్నంలో మీరు నిమగ్నమై ఉంటారని, మీకు ఏ సమస్య వచ్చిన ద్వారా కమిషనర్ గారి ద్వారా మనం పరిష్కారం చేసుకుని మన నాయకులందరితో తోడ్పాటునిచ్చే పద్ధతిలో కార్మికుల పక్షాన మేము పనిచేస్తామని, కష్టపడే వాళ్లకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి ఆ పద్ధతిలోనే ఐఎన్టీయూసీగా అదే పద్ధతిలో కార్మికుల శ్రేయస్సు కోరుకునే నాయకుని సహకారంతో మనం అందరం ముందుకు పోవాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఎమ్మెల్యే గారిని తన అమూల్య సందేశాన్ని ఇవ్వాల్సింది.
ఈరోజు చాలా సంతోషం. మన షాద్నగర్ మున్సిపాలిటీలో అవుట్సోర్సింగ్ పారిశుభ్ర కార్మికులకు ఒక డ్రెస్ అమ్మ, వస్తువులు ఏమేమి ఇస్తున్నారమ్మా కమిషనర్ గారు? మీ యొక్క కృషి, మీ యొక్క కష్టం ఆ దేవుని కంటే గొప్పది. ఈ సమాజంలో రాజకీయ నాయకుల కంటే గొప్పలు ఎవరన్నా ఉన్నారంటే మున్సిపల్ కార్మికులకే మొట్టమొదటి స్థానం దక్కాలి. మరి అమ్మ కంటే గొప్పది. అమ్మ తన సొంత పిల్లలని పోషించుకుంటది, కానీ మీరు షాద్నగర్ పిల్లలందరినీ పోషిస్తారు కాబట్టి అందరికంటే గొప్పలు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్న మాట ఇది. సమాజంలో ఇవాళ సమాజం చూస్తే అటెండెన్స్ ఎవరైతే వస్తే 5,000 రూపాయలు ఒకరొకరికి నేను ప్రత్యేకంగా ఇస్తా. కాబట్టి మీరు డ్యూటీకి తప్పకుండా రండి, పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచండి. రాబోయే కాలంలో ఇంకా ఇంకా ఏదైనా ఎన్జిఓ సంస్థను పిలిపించి కూడా మీరు పట్టణంలో మీరు చేస్తున్న పని చాలా గొప్పది, ఎవరు చెయ్యరు. అందరు కూడా మేము ఇంట్లో తల్లినే కొందరు వృద్ధాశ్రమంలో పెడుతున్న గొప్ప నాయకులు ఇలా మన సమాజంలో. మీరు ఇంతమంది మురికి అంత రోజు పరిశుభ్రం చేస్తా ఉన్నారంటే ఎవరికైనా ముందు దండం పెట్టాలంటే భగవంతుని కంటే ముందు కూడా మీకే దండం పెట్టాలి. కాబట్టి మీరు తప్పకుండా ఆ భగవంతుని దృష్టిలో చాలా మంచి పాత్ర ఉంటుంది. కాబట్టి మరి చిన్న అవకాశం ఇచ్చి నన్ను ఇందులో భాగస్వామ్యం చేసినందుకు గౌరవ కమిషనర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కార్మికులకు అందరికీ, ఉద్యోగస్తులందరికీ, నాతో పాటు వచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అన్నా ఇగో అన్నా.
మమత.
ఇటు చూడమ్మా.
మమత.
ఎంతమంది? 110 మంది. 116 మంది.
వెంకటమ్మ. సుందరమ్మ. అనిత. యాదయ్య.
అన్నా ఇగో. ఇగో అన్నా, ఇగో ఇటు చూడు అన్నా, బసవన్నా.
ఒకరి తర్వాత ఒకరు. యాదయ్య.
సంతోషం. షాద్నగర్ మున్సిపాలిటీలో కార్మికులకు, పారిశుద్ధ్య కార్మికులకు అందరూ కూడా వారికి సంబంధించిన ఒక 2 డ్రెస్సులు, వివిధ రకాల వస్తువులన్నీ కూడా వారి దినచర్యకు ఉపయోగపడే విధంగా ప్రివెన్షన్ ఆఫ్ కొద్దిగా చిన్న చిన్న అవి ఇవి అవసరాల కొరకు మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపల్ నిధుల నుంచి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కార్మికులకు గొప్ప పాత్ర, వాళ్ళ బాధ్యత చాలా గొప్పది సమాజంలో. ఇవాళ చిట్ట చివరి స్థాయిలో అంటే భారతదేశంలో ప్రధానమంత్రికి వెళ్ళి మొదలుకుంటే కింది స్థాయి దాకా ఎవరంటే పారిశుభ్ర కార్మికులే గొప్ప పాత్ర వాళ్ళది. ఇలా గాంధీ కూడా ఆ రోజు కూడా గాంధీ కూడా ఇలా పారిశుభ్ర కార్మికులకే ముఖ్య పాత్ర ఉండాలి సమాజంలో అని చెప్పడం జరిగింది. కాబట్టి వారి బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత సమాజంలో మనం కూడా వాళ్ళ యొక్క వ్యక్తులు కాబట్టి వాళ్ళని గుర్తించాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి మున్సిపాలిటీలో ఎలా వారికి అన్ని వస్తువులు సప్లై చేయడం జరిగింది. నేను కూడా నా ఇష్టపూర్వకంగా వాస్తవానికి వారికి అండగా ఉండాలనే ఆలోచనతో రాబోయే దసరా పండుగకు ప్రతి ఒక్క కార్మికునికి 2500 రూపాయలు ఇవ్వడానికి నా ఇష్టపూర్వకంగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే 100% పారిశుభ్ర కార్యక్రమంలో ఒక్కరోజు కూడా హాజరు లేకుండా ఉన్నట్టయితే 100% ఉన్నట్టయితే తప్పకుండా వాళ్ళకు కూడా ఒక 5-5 వేల చొప్పున వారికి గాంధీ పురస్కార అవార్డు ఇవ్వడానికి కూడా నేను ప్రకటించడం జరిగింది.